Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం పేరూరు ఇందిరా కాలనీలో అమలాపురం రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి ఆకుమర్తి రమేష్ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఐతాబత్తుల ఆనందరావు విజయోత్సవ సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పెచ్చెట్టి చంద్రబాబు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి విజయం ప్రజల అందరిది, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన భరించలేకే అత్యధిక మెజార్టీతో ఎన్డీఏ కూటమికి 164 అసెంబ్లీ, 21 ఎంపీ సీట్లు అత్యధిక మెజార్టీతో గెలిపించారని, రాజకీయంగా ఎస్సీ సోదరులతో పాటు ఎంఆర్పీఎస్ సోదరులకు సరైన సముచిత స్థానాలు ఇచ్చి తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు మరియు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వీరికి గుర్తింపు ఇచ్చేలా కృషి చేస్తామని చంద్రమౌళి తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎంపీపీ బొర్రా ఈశ్వరరావు, పంతం ఫణికుమార్, పేరూరు రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ఉపాధ్యక్షులు ఆకుమర్తి ఆశీర్వాదం, పేరూరు మాజీ ఎంపీటీసీ దేవరపల్లి వీరేష్ కుమార్, అంబేద్కర్ యూత్ నాయకులు జల్లి శ్రీనివాస్, పేరూరు ఎస్సీ ఎస్టీ సంఘం అధ్యక్షులు ఈతకోట నాగేశ్వరరావు, అమలాపురం రూరల్ మండలం ప్రధాన కార్యదర్శి బంద గద్దయ్య, రోళ్లపాలెం ఎంపీటీసీ నేదునూరు నతానియేలు, దండోర నాయకులు పాల్గొన్నారు.
బీజేపీ నాయకత్వం వర్ధిల్లాలి, జనసేన పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. మన సర్పంచ్ గారు అసలు కీబోర్డ్ అక్కడ
భోజనాలు చేశారు అందరూ.
కొద్దిగా వెనక్కున్నానే.
రమేష్ భోజనాలు ఏర్పాటు చేయడం, అందరూ భోజనాలు చేశారు.
మేము పాత్రికేయ మిత్రులకి ముందే మీకు అభినందన తెలియపరిచాం. మీ అందరికి అప్పట్లో పల్లెలు రాంబాబు వచ్చారు. ఆ సైడ్కి వెళ్ళిపో రాంబాబు, ఒక్క నిమిషం ఆగండి. రాంబాబు అక్కడికి వెళ్ళు.
Telugu Desam party, Janasena party, BJP party కూటమిగా ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో గొప్ప విజయాన్ని ఇచ్చారు రాష్ట్ర ప్రజలు. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా మరి కూటమి తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే 165 సీట్లు, 164 సీట్లు, రికార్డు స్థాయి మెజారిటీ. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉండకూడదు, కనిపించకూడదు. ఆయన పరిపాలన ఈ రాష్ట్రంలో చూసాం. ఇంకా ఆయన పరిపాలన మీద విసుగు చెంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం ప్రజలు కోరుకున్నారు. ఈ సందర్భంగా 164 సీట్లు వచ్చిన సందర్భంగా అమలాపురం నియోజకవర్గంలో కూడా ఆనందరావు గారు మంచి మెజార్టీతో నెగ్గారు, హరీష్ గారు మంచి మెజార్టీతో నెగ్గారు.